Hello viewers, welcome back to our channel. మనకి ఈరోజటి ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి జాబ్ న్యూస్ గురించి అయితే చూద్దాం ఇప్పుడు. సో మనకు వచ్చినటువంటి జాబ్ న్యూస్ ఒకసారి చూసుకున్నట్టయితే ఉద్యోగ సమాచారం వచ్చేసి ఇది జీవో మూడు వందల పదిహేడుపై మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్గా మంత్రి రాజనరసింహ, సభ్యులుగా మంత్రులు అని చెప్పేసి ఈ విధంగా ఇవ్వడం అయితే జరిగింది. మరి జీవో మూడు వందల పదిహేడు ఏంది అని అంటే వాస్తవానికి సో ఇంతకుముందు ఏంటి అని అంటే సో ఇంతకుముందు గత ప్రభుత్వాల్లో ఉన్నటువంటి ప్రభుత్వంలో జీవో మూడు వందల పదిహేడుని అయితే తీసుకురావడం జరిగింది. మరి జీవో మూడు వందల పదిహేడు ఏంటి అని అంటే సో జోనల్ వైజ్గా అయితే మనకి డివైడ్ చేయడం జరిగింది కదా. సో ఆ జోనల్ వైజ్గా డివైడ్ చేయడం జరిగింది. అంటే ఒక నిరుద్యోగి ఒక ఉద్యోగాన్ని సంపాదించాడు అని అంటే ఆ జోనల్లో ఎక్కడైనా సరే వాళ్ళని ప్లేస్మెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. అంటే స్థానికంగా కాకుండా స్థానికేతరంగా వాళ్ళని ఆ యొక్క ఉద్యోగంలో పెట్టడం జరుగుతూ ఉంటుంది, అంటే పర్మనెంట్గా. సో ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్టయితే చార్మినార్ జోన్ ఉద్యోగికి జోగులాంబ జోన్లో రంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి ఉపాధ్యాయుడికి వికారాబాద్లో శాశ్వతంగా పోస్టింగ్స్ అయితే ఇచ్చారనమాట. సో ఈ విధంగా వాళ్ళ యొక్క స్థానికతను అంటే వాళ్ళ యొక్క స్థానికతని విడిచిపెట్టి వేరే ఎక్కడ ఉండి వాళ్ళు ఉద్యోగం చేయాల్సినటువంటి అవకాశం ఉంది ఈ మూడు వందల పదిహేడు జీవో వల్ల. సో వీటిపైన మరొకసారి మంత్రివర్గ ఉపసంఘం అని చెప్పేసి వేసి జీవో మూడు వందల పదిహేనుని విచారిస్తున్నారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నేడు గురుకుల జేఎల్ డిఎల్ తుది ఫలితాలు విడుదల. సో ఈ యొక్క తుది ఫలితాలని నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో పెడతాను. సో అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసి తీసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పాలిటెక్నిక్ లెక్చరర్ తుది కీ విడుదల అయ్యింది. సో ఈ కీ విడుదల ఈ కీని నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే పెట్టాను. అక్కడ నుంచి అయితే ఎవరైతే పాలిటెక్నిక్ లెక్చరర్స్ ఉంటారో వాళ్ళైతే చెక్ చేసుకోండి ఒకసారి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అప్రెంటిస్ ఖాళీలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇవి వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లో వంద ఖాళీలు ఉన్నాయి. అండ్ అలాగే తెలంగాణలో వచ్చేసి మనకి తొంభై ఆరు ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు. మీకు ఈ ఉద్యోగ సమాచారం గురించి ఏమైనా పూర్తి డీటెయిల్స్ కావాలంటే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో అడగండి. నేను మరొక వీడియో అయితే ఈ ఉద్యోగం సమాచారానికి సంబంధించి చేస్తాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి జేఎల్ డిఎల్ తుది జాబితా నేడే. సో ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, అదైతే రాబోతుంది, నేను వచ్చినప్పుడే పెడతా. సో మిస్ కాకుండా ఉండాలంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా డిఎల్ ఇది కూడా సేమ్ అదే న్యూస్. ఇకపోతే ఏపీలో వచ్చేసి నేడు గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే రాయబోతున్నారు. సో అందరు కూడా ఆల్ the best అండి. సో ఖచ్చితంగా మంచిగా రాసి రావాలని కోరుతున్నాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి రేపటి నుంచి గురుకుల టీజీటీ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ మార్చి రెండున సీఎం చేతుల మీదుగా నియామక పత్రాల అందజేత.
సో మరి మీరు తీసుకెళ్లేటటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి అనేది అయితే నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను. సో ఆ వీడియోని అయితే చూసి ఒక ఒకటికి రెండు సార్లు మరొకసారి అయితే చూసుకోండి ఏ సర్టిఫికేట్లు ఉన్నాయో లేవో అనేది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎన్నికల ముందే నియామకాలు చేపట్టాలని చెప్పేసి ఏఈ అభ్యర్థులు అయితే వాళ్ళు గాంధీ భవన్ ముందు నిరసనలో అయితే నిరసన అయితే చేయడం జరిగింది. మరి గవర్నమెంట్ ఏ విధంగా రెస్పాండ్ అవుతుందో చూడాలి. సో ఇవండి ఈరోజుటి మెయిన్ అంటే ఇంపార్టెంట్ అప్డేటెడ్ న్యూస్ అన్నమాట జాబ్లకు సంబంధించి మన జాబ్ రిలేటెడ్ సమాచారం వచ్చేసి ఇదే అనమాట. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అయితే అడగండి, అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై చేస్తాను. ఇదే ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి అయితే షేర్ చేయండి ఈ ఉద్యోగ సమాచారం గురించి. Thank you thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.